హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు చేసిన పనికి నేను శరత్ ముందు తల ఎలా ఎత్తుకోను? అసలు నా ముఖం ఎలా చూపించను? వాడికి నిజం తెలిస్తే అసలు మన పరిస్థితి ఏంటి అని ఆలోచించావా? నానా, నిజంగానే నేను నువ్వు కావాలని చేయకపోయినా జరిగింది తప్పేరా. ఇప్పుడు శరత్కి నేను ఏం సమాధానం చెప్పాలి? మీ అన్నయ్య శశికి ఏమని నిజం చెప్పాలి అని భార్గవ్ అనగానే ఎవ్వరూ ఏం మాట్లాడలేదు. కిరణ్ చేసిన పనికి సంజయ్కి ఊపిరాడనంత పని అయ్యింది. కామ్గా తన రూమ్కి వచ్చాడు. నైట్ శశితో మాట్లాడిన మాటలు తలుచుకున్నాడు. ఏంటి శశి అలా చూస్తున్నావు? ఏం లేదు సంజయ్, మా అత్త వాళ్ళని కూడా. ఏంటి ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి లేదు. అమ్మ దూరమైన దగ్గర నుంచి నాకైతే చుట్టూ ఉన్న ప్రపంచం అంతా చీకటిగా మారినట్టు అయ్యింది. నువ్వు నా పక్కన ఉండి ఒక పసిపాపలా నన్ను చూస్తున్నావు కాబట్టి కనీసం ప్రాణాలతో అయినా ఉన్నాను. లేదంటే నేను నాన్న ఏమైపోవాలి? సంజయ్ చేతిని గట్టిగా పట్టుకుని, నాకు ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. కానీ ఒక్క మాట అడుగుతాను, నువ్వు కాదని అనవు కదా? సంజయ్ కళ్ళల్లో చూస్తూ అడిగింది. నేను ఎందుకు కాదంటాను శశి, చెప్పు అన్నాడు. మా అమ్మని చంపింది ఎవరో తెలుసుకొని శిక్ష వేస్తావా? అది నువ్వు నాకు చెప్పాలా శశి? నాకు తెలియదా శిక్ష వేయాలో లేదో అని? సంజయ్ ప్లీజ్ శశి, ఏడవకు, ఏడ్చే ఓపిక కూడా లేదు నీకు. ఎవరు చంపారో ఏంటో అన్ని వివరాలు తెలుసుకుని వాళ్ళకి ఈ శిక్ష పడేలా చేస్తాను, ట్రస్ట్ మీ అని శశిని గుండెలకి హత్తుకున్నాడు. ఆ మాటలు పదే పదే గుర్తొచ్చేసరికి సంజయ్ కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఇంతలో ఫోన్ రావడంతో స్క్రీన్పై కనిపిస్తున్న ఫోటో చూసి బాధపడ్డాడు. ప్రాణంగా నన్ను నమ్ముతున్నావు, నిజం తెలిసాక నువ్వు నాతో ఉంటావా లేదంటే వదిలేస్తావా? ఎవ్వరూ ఊహించను కూడా లేదు కిరణ్ ఇంత పని చేస్తాడని. వాడు చేసిన పనికి మామ నువ్వు ఇంటిల్లపాది శిక్ష వేసి నా వేస్తారు. నిజం దాచి నిన్ను మోసం చేయలేను, అలా అని నిజం చెప్పి నిన్ను విడిచి ఉండలేను. కాలమే సమాధానం చెప్తుంది అనుకుని మరోసారి ఫోన్ రింగ్ అవ్వటంతో లిఫ్ట్ చేశాడు. చెప్పు శశి, ఏమైంది? ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు? చేతికి వాచ్ పెట్టుకుంటూ అడిగింది. బిజీగా ఉండి లిఫ్ట్ చేయలేదు, చెప్పు శశి. సంజయ్, నీ గొంతు ఏంటి అలా ఉంది? బాధపడుతున్నావా ఏంటి? ఆలోచిస్తూ అడిగింది శశి. ఛ, నేను బాధపడటమేంటి? వర్క్ టెన్షన్ అంతే. చెప్పు, ఏమన్నా మాట్లాడాలా? సైట్ దగ్గరికి వెళ్దాం సంజు, చాలా రోజులవుతుంది కదా. వస్తాను శశి. నువ్వెందుకు రావటం? కాసేపట్లో నేను మీ ఇంటికి వస్తాను. హెయిర్ ముడివేసుకుంటూ అంది. ఏంటి నువ్వు వస్తావా? ఎక్కడ అయితే నిజం తెలుస్తుంది ఏమో అన్న టెన్షన్. ఏమైంది అలా అడుగుతున్నావ్? నేను రావటం నీకు ఇష్టం లేదా? ఛ ఛ ఛ నా ఉద్దేశం అది కాదు శశి. నువ్వు ఎందుకు రావటం, నేను వస్తాను కదా, నీకు ఇబ్బంది ఎందుకు ఇబ్బంది అని. ఇబ్బంది ఏముంది, వస్తాను సంజు అని కాల్ కట్ చేయగానే సంజు తల పట్టుకుని కూర్చున్నాడు. భయంగానే లోపలికి అడుగు పెట్టాడు కిరణ్. తన అన్నయ్యకి ఎలా అయినా క్షమాపణ చెప్పాలి అని. అన్నయ్య నేను కావాలని ఇదంతా చేయలేదు, కనీసం నువ్వైనా అర్థం చేసుకో అన్నయ్య అని కిరణ్ సంజయ్ రెండు చేతుల్ని పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇప్పుడు ఎందుకురా ఏడుస్తున్నావు అన్నయ్య? చూడు, నా ప్రేమ విషయం పక్కన పెడితే ఒక్కసారి ఆలోచించు. శరత్ మామ మనల్ని ఎంతలా నమ్మాడో, చివరికి తన వాళ్ళని కాదని మనతో ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్నాడు అంటే నాన్నకి మామకి మధ్య ఉన్న బాండింగ్ ఎంత స్ట్రాంగ్గానో నీకు తెలుసు కదా. కానీ నిజం తెలిసాక మామ రియాక్షన్ ఎలా ఉంటుందో ఊహించుకోవటానికే భయం వేస్తుంది. నువ్వు చేసిన పనికి మనం రెండు కుటుంబాల మధ్యన శాశ్వత దూరమే వస్తుంది అని అనుకుంటున్నాను. నిజం దాయటం తప్పు అని నాకు తెలుసు అన్నయ్య. అత్త ఎప్పుడైతే చనిపోయిందో ఆ రోజునే అందరికీ నిజం చెప్పాలని అనుకున్నాను. కానీ తప్పు చేసినప్పుడు లేని భయం నిజం చెప్పాలి అంటే ఎందుకో చాలా భయం వేసింది అన్నయ్య. నేను చేసిన తప్పుని ఎలా సరిదిద్దుకోవాలో నాకు అర్థం కావటం లేదన్నయ్య అని కిరణ్ చిన్న పిల్లాడిలా ఏడ్చేసరికి సంజయ్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. రే ఊరుకో, మామతో నేను అన్ని విషయాలు మాట్లాడతాను, నిజం చెప్తాను టైం చూసుకుని. కానీ ఒక్క మాట, తప్పు చేసింది నువ్వు అయినా సరే నేను అయినా సరే శిక్ష మాత్రం అనుభవించాలి, ఏమంటావ్? తమ్ముడి చేతిని గట్టిగా పట్టుకొని అడిగాడు. అన్నయ్య, మామకి నేను తక్కువ బాధని ఇవ్వలేదు, తీరని లోటునే మిగిల్చాను. అందుకు ఏ శిక్ష వేసినా భరిస్తాను అన్నయ్య. ఎందుకంటే నేను చేసింది చిన్న తప్పు అయితే కాదుగా నొచ్చుకుంటూ అన్నాడు. తప్పు నువ్వు చేసినా ఎవరు చేసినా నీతో పాటు నేను కూడా అనుభవిస్తానురా. నీ సంతోషంలోనే కాదు కష్టంలో కూడా అన్నయ్య నీకు తోడుగా ఉంటాడు తమ్ముడు తల నిమురుతూ అన్న సంజయ్ మాటకి బయట ఉన్న భార్గవ్, రాజేశ్వరి ఇద్దరూ ఎంతగానో బాధపడ్డారు. తన అన్నయ్య మాటలకి కిరణ్ మరింత ఎమోషన్ అయి సంజయ్ గుండెల్లో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఏడవకురా, జరిగిందేదో జరిగింది కదా, ఇక ఏం చేయాలో ఆలోచిద్దాం. ముందు నువ్వు నార్మల్గా ఉండు, ఇంటికి వదిన వస్తుంది అని సంజయ్ అనగానే కిరణ్ బాధగా చూశాడు. లేదన్నయ్య, వదిన ఇంటికి వస్తే నేను ఇక్కడ ఉండలేను, బయటికి వెళ్తాను. ఎందుకు? చేసిన తప్పు వదిన వచ్చాక మరింతగా గుర్తొచ్చే తట్టుకోలేక నిజం చెప్పేస్తానని భయం. ప్లీజ్ అన్నయ్య అంటూ బాధగా చూశాడు. ఎన్ని రోజులని శశికి దాక్కుంటావు? నిజం నేను చెప్తాను. ముందు నువ్వు ఫేస్ వాష్ చేసుకో. శశి ముందు ఎప్పట్లానే నార్మల్గా ఉండు సరేనా అని చెప్పి సంజయ్ బయటికి వచ్చాడు. అప్పటికే ఈ మాటలు విన్న భార్గవ్, ఎందుకురా వాడు చేసిన పనికి ఇంట్లో నుంచి బయటికి గెంటేయటం మానేసి మళ్ళీ నీతి న్యాయాలు చెప్తున్నావు? వాడు కావాలని చేయలేదు కదా నాన్న, నిజం తెలిసాక దాయటం మన తప్పు నాన్న. మామ శశి కొద్దిగా కోలుకున్న సమయం చూసి నేనే విషయం చెప్తాను. నీ మాటని నేను ఎప్పుడు కాదనలేదు సంజయ్. కానీ నిజం చెప్పిన తర్వాత శశి మన ఇంటి కోడలుగానే రావాలి గంభీరంగా అన్న భార్గవ్ మాటలకి సంజయ్ జరిగే పనేనా అన్నట్టు చూశాడు. శరత్కి మనం తప్ప ఎవరే లేరుగా రా. నిజం తెలిసాక వాడు క్షమించడు అని తెలుసు. కానీ వాడిని నేను వదిలిపెట్టను. ఎందుకంటే ఇప్పుడు సంగీత కన్ను అంత మొత్తం ఆస్తి మీద పడింది కదా. ఏమాత్రం మళ్ళీ శరత్కి అన్యాయం చేయాలని చూసినా వాడు ఊరుకున్నా నేను అస్సలు ఊరుకోను అని చెప్పి కోపంగా తన రూమ్కి వెళ్ళారు. ఎందుకో సంజయ్కి అంతా గందరగోళంగా అనిపించింది. ఎప్పటిలానే తనదైన స్టైల్లో రెడీ అయ్యి తన ల్యాప్టాప్ థింగ్స్ అన్నీ తీసుకుని హాల్లోకి వచ్చింది. సీరియస్గా ఆఫీస్ వర్క్ చేస్తున్న Abhi orange and green colour లంగా ఓణిలో ఉన్న శశిని చూసి రెప్ప వేయటం మర్చాడు. ఇంతలోనే టిఫిన్ దగ్గర సంగీతాన్ని పక్కకి నెట్టడం గుర్తొచ్చి, good morning Shashi. Good morning. కనీసం అభి ఫేస్ కూడా చూడలేదు. పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావు శశి? శశి ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ అడిగాడు. సంజు ఇంటికి బావా. అవునా, కానీ ఎందుకు? తెలుసుకోవాలన్న ఆరాటం. వర్క్ ఎంతవరకు వచ్చిందో తెలుసుకోవడానికి సర్వెంట్ ఇచ్చిన కాఫీ కప్ తీసుకుంటూ అంది. వర్క్ కోసం అక్కడికి ఎందుకు శశి వెళ్ళటం, పద నేను డ్రాప్ చేస్తాను. నీకెందుకు బావా అంత శ్రమ, అయినా నేను వెళ్తుంది చుట్టాల ఇంటికి కాదు కదా, మా వాళ్ళ దగ్గరికే కదా. సరే నాకు టైం అవుతుంది, ఈవినింగ్ మాట్లాడతాను బాయ్ అని చెప్పి బయటకు వెళ్తున్న శశిని చూసి కోపంగా పిడికిలు బిగించి తన రూమ్కి వచ్చి చేతిలో ఉన్న ల్యాప్టాప్ బెడ్ మీదకి విసిరాడు. ఏమైందిరా అలా ఉన్నావ్? లోపలికి వస్తూ అడిగింది సంగీత. అమ్మ ఇంకెన్ని రోజులు శశి ఫ్యామిలీ ముందు మంచిగా నటించాలి? మార్నింగ్ అమ్మమ్మ వస్తుందని బాధపడుతున్నట్లు యాక్టింగ్ చేశాము. ఇటు మామ దగ్గర కూడా యాక్టింగ్ చేయాల్సి వస్తుంది. ఇంకెన్ని రోజులు అమ్మ మనం నటించడం? శశి మనల్ని చీఫ్గా చూడటం నా వల్ల కాదు అమ్మ. రోజురోజుకి ఆ శశి దృష్టిలో నేను దిగజారిపోతుంటే ఆ సంజయ్ మాత్రం రోజుకో మెట్టు ఎదుగుతున్నాడు. ఇంకా ఇలా అయితే చాలా కష్టమని అసహనంగా బెడ్ మీద కూర్చున్నాడు. అభి మాటలకి ఆలోచిస్తూ సంగీత అభి చేతిని పట్టుకుంది. అభి ప్లీజ్ అమ్మ పద వెళ్ళిపోదాం, ఎందుకు ఇక్కడ మనకి?
రే, ఎందుకు సడన్గా మైండ్ మార్చుకున్నావు? ఆ సంజయ్ శశి దృష్టిలో ఎన్ని మెట్లు ఎక్కినా నువ్వే కదా శశికి సొంతం. సంజయ్ ఎంత మంచివాడు అవ్వని, మనిషి అన్నాక తప్పులు చేయకుండా ఉండడా? చేసిన తప్పులు దాయకుండా ఉంటాడా? సంగీత మాటలకి అభి నొసలు చిట్లించి చూశాడు. నీ ఉద్దేశం ఏంటమ్మా? సంజయ్ తప్పు చేయకుండా ఉంటాడా? తన ఫ్యామిలీ చేయకుండా ఉంటుందా? ఈ కోణం.